Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో విస్తృతంగా మరి నడుస్తున్న అంశము, అలాగే యావత్ క్రైస్తవ లోకము చర్చిస్తున్న అంశం ఏమిటంటే, మనం చాలా వీడియోస్, తమ్నేల్స్, అలాగే సోషల్ మీడియా పోస్టింగ్స్ కూడా మీరు చూసే ఉంటారు pastor అమ్మతేజ గారి గురించి. వారి గురించి వ్రాయబడుతున్న మాటలు ఏమిటంటే, అమ్మతేజ మోసాలని, లేకపోతే అమ్మతేజ బండారము బట్టబయలని, ఈ విధమైన అంశాలన్నింటినీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే దాని గురించి స్పందించడానికి మరి చాలామంది స్పందించాల్సిందిగా వాట్సాప్లో మెసేజ్లు చేస్తూ ఉన్నారు. మరి నాకు తెలుసున్న సమాచారాన్ని షేర్ చేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పుడు ఈ అమ్మతేజ అనే ఆయన ఎవరంటే, ammateja ministries అనే ఒక మినిస్ట్రీని స్థాపించి మరి ammateja garu అలాగే ఆయన భార్య బ్లెస్సీ తేజ గారు తెలంగాణ ప్రాంతంలో మరి చాలా చక్కగా దేవుని పరిచర్యను చేస్తూ ఉన్నారు. అయితే ఈ మధ్య కాలంలో వారు బాగా ఫేమస్ అవటం కూడా జరిగింది. ఎందుకంటే దేవుడు వారి సేవలో చాలా ఆశ్చర్య కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. అయితే ప్రియులారా, మీకు బాగా తెలిసిందే, మరి ఫేమస్ అయ్యారంటే మీకు తెలుసు కదా, మరి ఎవరెవరు రాళ్ళు వేయాలని కొంతమంది, ఇటుకలు ఇసరాలని కొంతమంది, దాన్ని పాడు చేయాలని చాలామంది కంకణం కట్టుకుని కూర్చుంటారు. ఎవరో బయట వారి కాదు, క్రైస్తవ్యంలోనే అనేక మంది పాడు చేయాలని మరి ఆ రకమైన ఆలోచన కలిగి ఉంటారు, మన అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మరి వారు మరి చాలా వివాదాలు వారి చుట్టూ ఉండటాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. ఇప్పుడు రీసెంట్గా అయితే మోసాలని అవి ఇవి అని మరి చాలామంది ఈ యొక్క ప్రచారం చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే అమ్మతేజ గారి గురించి అయితే మరి నాకున్న అనుబంధం ఏమిటంటే, మరి నేనెవరో వారికి తెలియకపోవచ్చు, కానీ వారెవరో నాకు తెలుసు. ఎందుకంటే మేము ఈ పరిచర్యలోనికి వచ్చిన కొత్తలో ammateja garu, బ్లెస్సీ తేజ గారు అర్ధరాత్రులు మరి చాలా మంది కొరకు ప్రార్థన చేసేవారు, లైవ్ సెషన్స్ పెట్టేవారు. ఒకరోజు నా భార్య, ఏమండి వీళ్ళు పలానా వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, మనము కూడా మరి ప్రార్థన చేయించుకుందామని చెప్పి ఆవిడ ఫోన్ కనెక్ట్ చేసినప్పుడు sister blessy teja గారు మా ఫోన్ అటెండ్ చేయడం జరిగింది, మా కోసం ప్రార్థన చేయడం జరిగింది. వారి మాటలు మమ్మల్ని కూడా ఏ మాటకా మాట ఎంతగానో బలపరిచినాయి. అయితే ప్రియులారా, ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే వారి పైన వస్తున్న ఆరోపణలు నిజమేనా? మరి పేరు పెట్టి మరి అనేక మందిని సభలలో వారు పిలుస్తూ ఉన్నారు, ఇది వాక్యానుసారమేనా? లేకపోతే మరి భవిష్యత్తును గూర్చిన విషయాలు నిజంగానే ఒక దైవజనుడికి దేవుడు తెలియజేస్తాడా అన్న విషయాలు మన బైబిల్లో నుండి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈరోజు క్రైస్తవ్యాన్ని కనుక మనం చూసినట్లయితే క్రైస్తవుడికి క్రైస్తవుడే శత్రువు. ఎందుకంటే ఒకళ్ళు ఉపవాసం లేదంటారు, ఇంకొకరు ఆశ్చర్యకార్యాలు లేవంటారు, కొంతమంది స్వస్థతలు లేవంటారు, ఇంకొన్ని రోజులు పోతే దేవుడే లేడనే దైవజనులు కూడా ఉంటారా అన్న అనుమానం కూడా మనకి కలగక మానదు. అయితే పిల్లలు, ఈ పేర్లు పెట్టి పిలవటాలు అయితేనేంటి, అద్భుత ఆశ్చర్య కార్యాలు ఏమిటి, ఇవి వాక్యానుసారమేనా అనేది మనం వాక్యములో నుండి చూసే ప్రయత్నం చేద్దాం.
మొదటిగా ఒక సందర్భాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను. బైబిల్లో నుండి నేను చదువుతా ఉన్నాను చూడండి. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 2వ వచనము నుండి 5వ వచనం వరకు చదువుతా ఉన్నాను. అయితే ప్రియులారా, ఇక్కడ సందర్భం ఏమిటంటే సౌలు తన గాడిదలు పోయినాయని వెతుక్కుంటూ సమూయేలు దగ్గరికి వెళ్ళిన సందర్భము. తర్వాత వారు కలిసి మరి సౌలును సమూయేలు అభిషేకించిన తర్వాత అతనితో చెబుతున్న మాటలు ఇవి. 10వ అధ్యాయం 2వ వచనము మొదటి సమూయేలు గ్రంథం చదువుతా ఉన్నాను. ఈ దినమున నీవు నా యొద్ద నుండి పోయిన తర్వాత బెన్యామీను సరిహద్దులో సెల్సాహులో నుండి రాహేలు సమాధి దగ్గర ఇద్దరు మనుషులు నీకు కనపడుదురు. వారు నీవు వెదగపోయిన గార్ధబములు దొరికినవి. నీ తండ్రి తన గార్ధబముల కొరకు చింతింపక నా కుమారుని కనుగొనుటకై నేనేమి చేతునని నీ కొరకు విచారపడుతున్నాడని చెప్పుదురు. తరువాత నీవు అక్కడ నుండి వెళ్ళి తాబోరు మైదానమునకు రాగానే అక్కడ బేతేలునకు దేవుని యొద్దకు పోవు ముగ్గురు మనుషులు నీకు ఎదురుపడుదురు. ఒకడు 3 మేకపిల్లలను, ఒకడు 3 రొట్టెలను, ఇంకొకడు ద్రాక్షరసపు తిత్తుని మోయిచూ వత్తురు. వారు నిన్ను కుశల ప్రశ్నలు అడిగి నీకు 2 రొట్టెలు ఇస్తురు. అవి వారి చేత నీవు తీసుకొనవలెను. ఇలాగున పోవుచు ఫిలిష్తీయుల దండు వారుండు దేవుని కొండకు చేరుదువు. అచ్చట ఊరి దగ్గర నీవు రాగానే స్వరమండలము తంబుర సన్నాయి సితారా వాయించు వారి వెనక ఉన్నతమైన స్థలముల నుండి దిగివచ్చు ప్రవక్తల సమూహము నీకు కనబడును. వారు ప్రకటన చేయుచు వచ్చును. ప్రియులారా, ఇప్పుడు సౌలు మరి ఈ సమూయేలు దగ్గర నుండి బయలుదేరి వెళ్ళిపోతా ఉన్నాడు. అయితే వెళ్ళిపోతా ఉన్న సందర్భంలో అతడికి మార్గములో ఏమి సంభవించబోతుంది అన్న విషయాలు చాలా క్లిస్టర్ క్లియర్గా ముందుగానే సమూయేలు ప్రవక్త చెప్పటాన్ని ఇక్కడ మనం గమనిస్తా ఉన్నాం. అయితే సమూయేలు గారు ఏం చెబుతా ఉన్నారంటే, గాడిదను వెతుక్కుంటూ ఇతడు వచ్చాడు కదా, అయితే నీవు నడుచుకుంటూ వెళ్తున్నట్లయితే, అదే నువ్వు ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు ఒక చోటికి నువ్వు చేరినప్పుడు నీకు ఒక వ్యక్తి అక్కడ తారసపడతాడు. నీ తండ్రికి గాడిదలు దొరికినాయ్యా, నీ కోసం వెతుకుతున్నాడన్న సమాచారాన్ని నీకు అందిస్తాడు అని చెప్పారు. అంత మాత్రమే కాక ఇంకొంచెం దూరం ముందుకెళ్తే ముగ్గురు మనుషులు నీకు తారసపడతారు. ఒకరి దగ్గర మరి రొట్టెలు, ఒకరి దగ్గర ద్రాక్షరసపు తిత్తి, వారి దగ్గర ఏముంటాయో కూడా సమూయేలు గారు ముందే చెప్పాడు. అయితే వారు రొట్టె ఇచ్చినప్పుడు నువ్వు ఖచ్చితంగా తినాలి అన్న విషయాన్ని కూడా సమూయేలు చెప్పడం జరిగింది. అయితే వారి వద్ద నుండి ఇంకొంచెం ముందుకు నడుచుకుంటా ఆ యొక్క ప్రయాణమై నువ్వు వెళ్ళినప్పుడు ప్రవక్తల సమూహము నీకు కనిపిస్తుంది అన్న విషయాన్ని అంతటిని కూడా సమూయేలు ఇక్కడ చెప్పటాన్ని మనం గ్రహిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, జరగబోయే కార్యాన్ని ముందుగానే సమూయేలు సౌలుకు తెలియపరుస్తా ఉన్నాడు. తన ప్రయాణము ఎలా సాగబోతోంది, ఎవరెవరు ఎదురు పడతారు మాత్రమే కాక వారు ఏం చెబుతారు, తర్వాత ఏం జరుగుతుంది అనేది క్లిస్టర్ క్లియర్గా ఇక్కడ చెబుతా ఉన్న విషయాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం. అయితే పిల్లరా, సమూయేలు ఒక మానవుడు, ఆయన చెప్పలేడు. ఖచ్చితముగా సమూయేలులో నుండి దేవుడే ఈ భవిష్యత్తుకి సంబంధించిన, లేకపోతే సమీప భవిష్యత్తులో తర్వాత జరగవలసిన విషయాలన్నింటినీ కూడా చెబుతా ఉన్న విషయము మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, బైబిల్లో అనేకమైన సందర్భాలు ఉన్నాయి. మరి నయమాను తాను బాగుపడ్డాడని తెలిసి ఎలీషా యొద్దకు వచ్చి మరి కొంచెం ధనాన్ని ఇవ్వాలని ఆఫర్ చేయగా ఎలీషా దాన్ని తృణీకరిస్తాడు. మరి తర్వాత మరి అతడు రథం ఎక్కి వెళ్ళిపోతూ ఉండగా మరి ఆ ప్రవక్త దగ్గరే ఉన్న గెహజీ మరి ఆ ధనాశ గలవాడై పరిగెత్తుకుంటా వెళ్ళి ఆ రథాన్ని ఆపు చేసి ఆ ధనాన్ని తన గురువు గారి పేరటో మరి తన పేరటో ఏదైనా కానివ్వండి తాను తీసుకొని వెళ్ళి రహస్యంగా ఒక చోట పెట్టిన సందర్భాన్ని మనం చూసాం. తర్వాత ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలీషా ప్రవక్త అడుగుతారు, అయ్యా గేహజీ నువ్వు ఎక్కడికి వెళ్ళావంటే, నేనెక్కడికి వెళ్ళానయ్యా, నేను ఇక్కడే ఉన్నానని చెప్పినప్పుడు ఈ ఎలీషా ప్రవక్త చెబుతారు, ఎందుకయ్యా అబద్ధం ఆడుతున్నావు, నువ్వేం చేసావో నాకు తెలీదా, నీవు ఆ రథముల వెనకాల పరిగెట్టుకుంటా వెళ్ళి డబ్బు సంచులు తెచ్చుకున్నావు కదా, నా ఆత్మ నీ వెంబడి రాలేదా అని ఎలీషా మరి అక్కడ చెప్పిన విధానాన్ని మనం చూస్తాం. మరి ఎలీషా ఎలా చెప్పగలిగాడు అంటారు? మరి గేహజీ పరిగెత్తిన దాన్ని కిటికీలో నుంచి చూసి చెప్పేశాడు అంటారా? లేకపోతే వేరే శిష్యులు ఎవరన్నా ఆయనకి సమాచారం అందిస్తే దాన్ని మరి బయట పెట్టకుండా అతడు గొప్పోడు అనిపించుకోవటానికి ఎలీషా చెప్పాడంటారా? కాదండి, ఖచ్చితంగా దేవుని ఆత్మ బయలుపరిచినట్టు మనకు క్లియర్గా తెలుస్తుంది. అలాగే ఇదే ఎలీషా షూనేమీయురాలికి చెప్పాడు, ఇదే దినము వచ్చే సంవత్సరానికి నీ ఒళ్ళో కుమారుడు ఉంటాడని మరి చెప్పటం జరిగింది. ఆ విధముగా జరిగిన సందర్భాన్ని కూడా మనం బైబిల్లో చూస్తాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, హిజ్కియా వంటి రాజులు అనేక మందికి మరి దేవుని ప్రవక్తలు వారికి భవిష్యత్తులో జరగబోయే విషయాలను అయితేనేంటి, దేవుడు వారికి యుద్ధములో ఏ రకంగా సహాయము చేయబోతా ఉన్నాడు అన్న విషయాలన్నింటినీ కూడా భవిష్యత్తు జ్ఞానము కలిగి చెప్పిన విషయాల్ని మనం చూస్తా ఉన్నాం. సమూయేలుకు విషయానికి వచ్చేటోకి అతడి పేరే దీర్ఘదర్శి, అతన్ని దీర్ఘదర్శి అని పిలుస్తారు. కాబట్టి ఈ సందర్భాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో సర్వసాధారణము అన్న విషయాన్ని గమనించాలి. సరే, ఈ పాత నిబంధన గ్రంథాన్ని వదిలి కొత్త నిబంధన గ్రంథంలోనికి మనం వచ్చినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన జీవితంలో జరిగిన ఒకటి సంఘటనను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. యోహాను సువార్త 4వ అధ్యాయము 16 నుండి 19. యోహాను సువార్త 4వ అధ్యాయము 16 నుంచి చదువుతా ఉన్నాను. ఈ సందర్భం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మన సమరయ స్త్రీతో మాట్లాడుతున్న సందర్భము. యేసు, నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితినను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను అని చెప్పిన సందర్భాన్ని ఇక్కడ మనం గ్రహిస్తాం. అయితే ప్రియులారా, ఈ సమరయ స్త్రీని చూడగానే యేసుక్రీస్తు ప్రభుల వారు తన జీవితంలో జరుగుతా ఉన్న విషయాలన్నిటినీ కూడా టకటకా చెప్పేస్తున్న సందర్భాన్ని మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. యేసు ఎట్లా చెప్పగలిగారు? మరి ముందుగానే ఎవరన్నా ఊర్లో ఉన్నవాడిని ఎవరినైనా ఒక వాలంటీర్ని పెట్టారంటారా? లేకపోతే ఆ ఊర్లో ఎవరైనా కొందరు మనుషులను రహస్యముగా పెట్టి ఈవిడ విషయాలు సేకరించారంటారా? లేకపోతే ఎవరైనా ముందుగానే చీటీ మీద రాసి ఇచ్చేసి యేసుక్రీస్తుకి చెప్పేగానే ఆవిడ పేరు పిలిచేసి ఈ రకంగా యేసయ్య ఆమె జీవితం గురించి పలికేస్తా ఉన్నాడంటారా? ఖచ్చితంగా కాదండి, దైవశక్తితోనే ఆయన చెప్పిన సందర్భం అక్కడ మనకి కనిపిస్తుంది. తర్వాత సమరయ స్త్రీ ఒక చక్కటి మాట అక్కడ చెప్పింది. యేసు తన గురించి మొత్తం చెప్పేగానే, అయ్యా నీవు ప్రవక్తవని నేను గ్రహించుచున్నాను అంది. అంటే ఆ రోజుల్లో ఉన్న ప్రవక్తలు అయితేనేంటి, దైవజనులు అయితేనేంటి, భవిష్యత్తులో సంభవించబోయే విషయాలు, వారి జీవితంలో జరిగినవి, జరగబోయేవి చెప్పేవారు అనేక మంది ఉండేవారు అని లేఖనము క్లియర్గా సాక్ష్యం ఇస్తా ఉన్న విషయాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అలాగే మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుడు కొందరిని అపోస్తలుగాను, కొంతమందిని ప్రవక్తలుగాను, కొంతమందిని సువార్తికులుగాను ఆయన పని నిమిత్తము రకరకాల పనులు అప్పగించి వినియోగించుకుంటా ఉన్నాడని అక్కడ రాయబడి ఉంది. అంత మాత్రమే కాక అక్కడ దేవుడి వాక్యం ఏం తెలియజేస్తుందంటే, మరి దేవుడి సువార్త నిమిత్తం అయితేనేంటి, దేవుని రాజ్యం నిమిత్తం అయితేనేంటి, కొంతమందికి స్వస్థపరిచే వరాన్ని, కొంతమందికి భాషల్లో మాట్లాడే వరాన్ని, కొంతమందికి అద్భుత ఆశ్చర్య సూచక క్రియలు చేసే వరాన్ని కూడా దేవుడే అనుగ్రహిస్తా ఉన్నాడు అని అక్కడ లేఖనము చెప్పుడాన్ని మనము గ్రహిస్తా ఉన్నాం. అయితే ప్రియులారా, వీటి సారాంశం ఏమిటంటే, ఒక దైవజనుడు ఎవరినైనా సరే ఒక మీటింగ్లో పేరు పెట్టి పిలిచాడు అంటే ఎవరో చెప్పేస్తే పిలిచినట్టు కదా. అంటే క్రైస్తవ్యంలో దొంగలు లేరని నేను చెప్పను. క్రైస్తవ్యంలో కాదండి, ఏ మతంలో చూసినా, ఏ దేశంలో చూసినా, ఎక్కడ చూసినా, ఏ వర్ణంలో చూసినా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. చాలా మంది చక్కటి దైవజనుల మీద కూడా నింద మోపి వారి సేవను మరి ఇబ్బంది పరిచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ విషయాల గురించి ammateja garu కూడా స్పందించడం జరిగింది. ఆయన అన్నాడు, నా యొక్క మరి గ్రామము గురించి నేను ఎంతగానో కన్నీరు కార్చాను. చాలా కుటుంబాలు మరి యేసులో చేరటానికి సిద్ధముగా ఉన్న ఈ తరుణంలో మరి వారు అనుమాన పడేలాగా చాలా మంది ఇలా ప్రవర్తించారు. ఇప్పుడు ఆత్మలు కనుక నశించిపోతే ఎవడు చెప్పాలి సమాధానం అని ఆయన అడిగిన విషయాన్ని కూడా మనం చూసి అందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా దైవజనులు ఉన్నారండి. చాలా మంది దైవజనులు ఏంటంటే వారికి ఉన్నదే వరం అనుకుంటారు, వారు చేసేదే సత్యం అనుకుంటారు. వేరే వాళ్ళు మరి ఏది చేసినా కూడా అది లేదు అని చెప్పేసే మూర్ఖపు పద్ధతి క్రైస్తవ్యంలో రాజ్యం ఏలుతున్న విషయాలు మనం చూస్తా ఉన్నాం. నీకు ప్రవచన వరం లేదనుకో, ఇంకా అది లేనట్టే. నీకు స్వస్థత వరం లేదనుకో, అది అసలు లేదే లేనట్టే బైబిల్లో. ఈ రకమైన సిద్ధాంతం కలిగి చాలా మంది ముందుకెళ్తా ఉన్నారు. అది నీ స్వయాన్ని, నిన్ను గురించి నువ్వు గొప్పగా ఊహించుకుంటున్న తత్వాన్ని, యేసు కాదు కార్యాలు చేసేది నేనే అని నువ్వు పైకి చెప్పకపోయినా నీ మనసు నిన్ను ఒత్తిడి చేస్తున్న విషయాన్ని బయటపరుస్తుంది తప్ప మరి అందులో సత్యము లేదా అన్న విషయాన్ని అటువంటి వారందరూ కూడా గుర్తించాలి. అయితే ప్రియులారా, ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా నేను ఇచ్చే సలహా ఏమిటంటే, దైవజనులు వారు చాలా మంది కొట్టుకుంటా ఉన్నారు, తిట్టుకుంటా ఉన్నారు, ఇష్టానుసారంగా దూషణ మాటలైతేనేంటి విమర్శించుకుంటా ఉన్నారు. విశ్వాసులుగా ఉన్న మీకు ఎందుకండి? మరి దేవుడి సన్నిధికి వెళ్ళామా? మరి అక్కడ చెప్పిన మాటలు శ్రద్ధగా విన్నామా, పాటించామా లేదా, దేవుడు కృప కోసం ప్రార్థించామా అన్నట్లు ఉండాలి తప్ప, ఎందుకు చెప్తా ఉన్నానంటే చాలా మంది మరి ఓవర్ రియాక్ట్ అయిపోయి కింద కామెంట్లు పెట్టేసి పలానా pastor గారు దొంగ, ఆయన ఎలాంటోడు ఎలాంటోడు అని. మరి నీ దగ్గర ఆధారం ఉందా? మరి ఆధారము లేకుండా నువ్వు ఇన్ని ఆరోపణలు అమ్మతేజ గారి గురించి అయితేనంటే ఇతర ఏ దైవజనుడి గురించి అయినా నువ్వు పలుకుతా ఉన్నావు కదా, ఒక్కసారి ఆలోచించుకో. నిజముగా కనుక ఆ దైవజనుడు నమ్మకమైన దైవజనుడైతే, నిజంగా మంచివాడైతే ఆ ఘోష, అతని కన్నీరు నీ కుటుంబానికి శాపం తీసుకురాదంటావా? శుభ్రంగా ఉన్న నీ కుటుంబము, చక్కగా దేవుడి చేత దీవించబడుతున్న నీ కుటుంబము, ఫలించడి ద్రాక్షావల్లిలాగా ఉన్న నీ కుటుంబము అటువంటి దుర్మార్గమైన పనులు చేసి ఇబ్బందులు కొని తెచ్చుకోవడం అవసరమా అన్న విషయాన్ని విశ్వాసులుగా ఉన్న మీరు అందరూ కూడా గ్రహించండి. మరి ఎవరో ఏదో కామెంట్స్ పెట్టేశారని వాళ్ళ ముందు గురించి ఇష్టానుసారంగా మాట్లాడటం, ఒక అభిషక్తుణ్ణి దూషిస్తే, ఒక దైవజనుణ్ణి దూషిస్తే మనము కడుక్కోలేని పాపము మన కుటుంబాలను చుట్టుకుంటుంది. ప్రియులారా, విషయాన్ని గమనించండి. అందుకే దావీదుకు సౌలు ఒంటరిగా దొరికేసినప్పటికీ అప్పటికప్పుడు చంపేయగలడు. ఆ సందర్భం ఏర్పడినప్పటికీ కూడా యెహోవా అభిషేకం అతని నెత్తి మీద ఉంది, నేను ముట్టుకోను అని చెప్పి వెళ్ళిపోయాడు దావీదు. ఆయన అప్పటికి బాధించబడతా ఉన్నాడు, హింసించబడతా ఉన్నాడు సౌలు చేత. దేవుడు అభిషిక్తుడన్న ఒకే ఒక కారణం చేత మారు మాట్లాడకుండా వెళ్ళిపోయిన సందర్భాన్ని కూడా మనం బైబిల్లో చూసాము, మీరందరూ కూడా చూశారు. కాబట్టి ప్రియులారా, విశ్వాసులారా, నేను చెప్తా ఉన్నాను, తొందరపడి ఏ దైవజనుణ్ణి తిట్టకండి, తొందరపడి ఏ దైవజనుణ్ణి దూషించకండి. మీరు పెట్టిన కామెంట్స్ రూపంలో అయితేనేంటి, మీరు చేసిన దుర్మార్గమైన ప్రచారం మీ కారణంగా అతడి జీవితంలో ఏదైనా నష్టం కలిగినా, ముఖ్యంగా అతడు చేస్తున్న సేవకు ఆటంకం కలిగి దేవుడి పని ఆగిపోయినా నూరంతల శిక్షను నువ్వు ఖచ్చితంగా మరి అనుభవిస్తావు అన్న సత్యాన్ని నీ మనసులో గుర్తుపెట్టుకో. అయితే నేను చెబుతా ఉన్న విషయం ఏమిటంటే, అమ్మతేజ గారికి కాండక్ట్ సర్టిఫికెట్ ఇవ్వడానికి నేను వీడియో చేయట్లేదు. అయితే నాకు తెలుసున్నంత వరకు కూడా వారు సత్యవంతులు, మరి చాలా ప్రయాసపడి సేవ చేస్తూ ఉన్నారు, చాలా గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు ఆయన దీవించి అద్భుతమైన వరాలు ఆయనకు ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రియులారా గమనించండి, తొందరపడి ఇలా ఇప్పుడు చాలా మంది మరి చేసే ఈ యొక్క వికృత క్రీడలో నువ్వు నీ కుటుంబము భాగము అయితే కనుక చాలా ఇబ్బంది పరచబడతావు. ఆ శాపము, ఆ దుర్మార్గము, దారినిపోయే దరిద్రాన్ని తెచ్చి మన ఇంట్లో పెట్టుకోవాల్సిన అవసరము మనకేంటండి? ఒకసారి విశ్వాసులుగా మీరందరూ కూడా గ్రహించండి. కాబట్టి ఆయన్ని ఇట్లా ట్రోల్ చేస్తూ ఉంటే, ఇబ్బందికరమైన మాటలు మాట్లాడుతూ ఉంటే నేను స్పందించాలి అన్న కారణముతోనే ఈ వీడియో చేయటం జరిగింది. చాలాసార్లు చెప్పాను, జర్నీ విత్ జీసస్ దేవుడి పక్షము, దైవజనుల పక్షము. అన్యాయంగా ఎవరినైనా అంటే మాత్రం ఖచ్చితంగా ప్రశ్నించే ప్రయత్నం చేస్తాం. మా వంతు సహాయము వారికి ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేస్తాం. అయితే ప్రియులారా గమనించండి, ఇది వారి మీద వస్తున్న ఆరోపణలు నిజము లేదని నేనైతే నమ్ముతా ఉన్నాను. నిజముగా నిజమున్నట్లయితే, వారు అబద్ధికులైతే దేవుడే వారిని ఖచ్చితంగా మరి కష్టాల పాలు చేస్తాడు, వారిని లేకుండా చేస్తాడు, మనకి తెలుసు. అయితే నమ్మకమైన దైవజనుల జోలికి వెళ్ళకండి. గతంలో ప్రవీణ్ కుమార్ గారు, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారి గురించి అయితేనేంటి, చాలామంది దైవజనులు ఇష్టానుసారంగా దూషించిన వారండి. నేను చాలామంది చూశాను, వారు దారుణంగా ఇబ్బంది పడ్డ సందర్భాలు కూడా నేను గమనించాను. ఇప్పుడు ఇది వింటున్న మీరు వారికి నాకు ఏదో సంబంధం ఉందనుకుంటారేమో, మాకు వారికి ఏ సంబంధం లేదండి. ఒక దైవజనుడుగా లేఖనం ఏం చెప్తా ఉంది, దేవుని వాక్యము ఏం తెలియజేస్తా ఉంది, ఆ బైబిల్ మొదటి నుంచి ఆఖరి దాకా కూడా ఇటువంటి వరాలు ప్రత్యక్షతలు అనేక మందికి దేవుడిచ్చి వాడుకున్నాడు. వారిని చులకన చేసి దేవుడి సేవ ఆగిపోయే ప్రయత్నాలు ఎవరు కూడా చేయకండి. కాబట్టి ఈ వీడియో మీకు అర్థమైందని నేను నమ్ముతా ఉన్నాను. ఇంకనూ కూడా ఎవరైనా దైవజనుల పక్షాన, వారి కుటుంబాల పక్షాన నీ మనసులో కానీ లేకపోతే నీ యొక్క ఆలోచనలో కానీ ఏదైనా చెడు ఉద్దేశం ఉంటే తీసేసుకో, దేవుని కృపను పొందుకునే ప్రయత్నం చేయి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ రూపంలో.